నమస్కారం, నేటి వార్తలకు స్వాగతం. ఆదోని ఎంసీసీ ఫ్లయింగ్ స్క్వాడ్ బృందాలకు ఎన్నికల నిర్వహణపై శిక్షణా తరగతులను నిర్వహించిన అధికారులు.
ఇది బాగా ఉంటుందని నా ఉద్దేశం. చేసినాం. వీడియోగ్రఫీ చేసిన తర్వాత ఏమైపోయింది, వీడియో వీడి మీకు ఆ క్యాసెట్ ఇవ్వడం జరుగుతుంది. స్వేచ్ఛాయుత వాతావరణంలో ఓటు వేయించడం అనేది మన మీద ఉన్నటువంటి గురుతర బాధ్యత. దాంట్లో ఏఏపీ ఎక్స్పెండిచర్ మానిటరింగ్ అని ఒక సిస్టమ్ ఒకటి ఉంది ఎలక్షన్ మాన్యువల్లో. మనం అందరం ఇప్పుడు ఈ సిస్టమ్ చేసుకున్నటువంటి అంతా ఎక్స్పెండిచర్ మానిటరింగ్లో ఉన్నటువంటి రకరకాల ఫీల్డ్లో మనం పనిచేస్తున్నాం. అత్యంత కీలకమైన వ్యక్తి అనధికారంగా.
బీజేపీ పార్టీ నుండి జనసేన పార్టీలోకి చేరిన అడ్వకేట్ లోకేష్ గారు.
యొక్క మిత్రులందరితో కలిసి నిన్న పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో జనసేన పార్టీలో చేరడం జరిగింది. నిజంగంటే ఈరోజు ఆదోని జనసేన పార్టీ చాలా చాలా సంతోషించదగ్గ విషయం, అటువంటి వాళ్ళు ఈరోజు జనసేన పార్టీలో రావడం అనేది. ఈయన గారు కేవలం Adoni bar association council vice ప్రెసిడెంటే కాకుండా దాదాపు 25 ఏళ్లుగా రాజకీయంలో చాలా యాక్టివ్గా బీజేపీలో వర్క్ చేసినటువంటి వ్యక్తి లోకేష్ గారు. ఈయన గారు ఇంతకుముందు నిర్వహించినటువంటి మనం బాధ్యతలు కనుక ఒకసారి చూసినట్లయితే నాకు తెలిసి అంటే చాలా సీనియర్ మోస్ట్ పదవులను అనుభవించి ప్రజలకు ఏదో చేయాలనే తపనతో ఈరోజు ఆంధ్ర రాష్ట్ర పరిస్థితుల్ని అన్ని రకాలుగా కులంకుశంగా గమనించిన తర్వాత ఇక్కడ కేవలం జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు సీఎం అయితేనే ఈ రాష్ట్రం బాగుపడుతుందని ఆయన భావించి ఒక పార్టీలో చేరారు. ఆయన ఇంతకు ముందుగా నిర్వహించినటువంటి బాధ్యతలు 1992 నుంచి 95 వరకు బీజేపీ పార్టీలో మెంబర్గా ఉన్నారు. అలాగే 1995లో ఈయన వచ్చేసి 1995 to 98 Kurnool urban district Bharatiya Janata Yuva Morcha అంటే బీజేవైఎం ప్రెసిడెంట్గా ఉన్నాడు, జిల్లా బీజేవైఎం ప్రెసిడెంట్గా 1995 to 98 and 98 to 2001 BJYM district general సెక్రటరీగా, జిల్లా డిస్ట్రిక్ట్ అంటే district general secretary BJYM and district BJYM ప్రెసిడెంట్గా కూడా మరీ తిరిగి 2001 నుంచి 2003 వరకు, దాని తర్వాత మళ్ళీ 2003 నుంచి 2005 వరకు డిస్ట్రిక్ట్ బీజేపీ సెక్రటరీ.
దేశభక్తి, రాష్ట్రభక్తి, అలాగే ఉన్నటువంటి ప్రజల పట్ల సుహృద్భావ వాతావరణం ఏర్పాటు చేసి ప్రజా పరిపాలన సాగించాలనేటువంటి ఒక ఆలోచనను మనందరం కూడా ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఈరోజు మల్లప్ప గారు ఆదోని నియోజకవర్గంలో ఒక రెండు రాహుకేతుల మధ్యన సాధారణమైన వ్యక్తి ఎలాగ నలుగుతారో అలాగా కార్యకర్తలు మల్లప్ప గారు చాలా స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారు. ఆదోనిలో నియోజకవర్గంలో ఉన్న రాజకీయాలు నిజంగా ప్రక్షాళన కావాలన్నా 130 సంవత్సరాల ఆదోని మున్సిపాలిటీ ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్న చందనంగా ఆదోని ఉంది. నిజంగా ఆదోనిలో ఖచ్చితమైనటువంటి మార్పు రావాలా, రాజకీయ మార్పు వస్తేనే బ్రిటానియా 50-50, లేకుంటే నీకింత నాకింత, నువ్వు వస్తే నేనింత, ఈ యొక్క పరిపాలన విధానం మార్పు ఖచ్చితంగా రావాలా. మీ అందరి సమక్షంలో నా రిక్వెస్ట్ ఏంటంటే, ఈరోజు మేమేమో చెప్తున్నాము, ఇవన్నీ వాస్తవాలని కాదు. ఆదోనిలో రాజకీయం నిజాయితీగా మనం గత 20 సంవత్సరాలుగా అబ్జర్వేషన్ చేస్తే మనకు కనీసం భార్య బిడ్డలతో ఒక వారం వీకెండ్ ఏదైనా పార్కులో కూర్చొని ప్రశాంతంగా గంట గడుపుతాం, లేకుంటే ఒక మంచి వాతావరణం ఎక్కడ ఉండగలమంటే ఎక్కడ కూడా లేదన్న ఈ వాతావరణం ఆదోని. పక్కనటువంటి ఎమ్మెల్యే చూసుకున్నాం మనం, బ్రహ్మాండంగా డెవలప్ అయ్యి వాళ్ళకు రాజకీయ నాయకులకు ఒక అవగాహన ఉన్నది. మన జిల్లాలోనే ఒక ఆళ్లగడ్డ జిల్లా కోర్టును ఏర్పాటు చేసుకున్నారు. మన వాళ్ళకి సబ్ కోర్టు రావడానికి దాదాపుగా 20 సంవత్సరాలు సబ్ కోర్టు ఏర్పాటు చేసుకున్నారు, అడిషనల్ సబ్ కోర్టు ఏర్పాటు చేసుకున్నారు, జిల్లా కోర్టు ఏర్పాటు చేసుకున్నారు. ఇటువంటివన్నీ కక్షిదారులకు సమస్యలు ఉన్నాయి. అదేవిధంగా విద్యాపరంగా నిన్న పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన
విషయం కాదు, ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినటువంటి, భుజాల మీద వేసుకొని దిగ్విజయం చేసినటువంటి జన సైనికులకు, ఆదోని నియోజకవర్గ ప్రజలకు ఎప్పటికీ రుణపడి ఉంటామని, తప్పకుండా జనసేన పార్టీ అనేది గతంలో ఆదోని నియోజకవర్గాన్ని ఎన్ని పార్టీలు అయితే నిర్లక్ష్యం చేశాయో ఆ అన్ని పార్టీలకు చరమగీతం పాడడానికే జనసేన పార్టీ వచ్చింది. అలాగే ఆదోని నియోజకవర్గంలో జనసేన జెండా ఎగరేసి మేమేదో రాజకీయం అంటే స్టేటస్ కాదు, రాజకీయం అంటే ఒక బాధ్యత అని కూడా మిగతా నాయకులకు తెలియజేసే విధంగా మేము ఆదోని నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తామని కూడా మేము తెలియజేసుకుంటూ, అలాగే మొన్న జరిగినటువంటి జనసేనాని పర్యటనలో మనం చూసాము, చాలా అనుకున్న దానికంటే 10 రెట్లు జనం రావడం, అలాగే ఆ జనాల్ని కంట్రోల్ చేసినటువంటి పోలీస్ శాఖ వారికి కూడా జనసేన పార్టీ తరఫున మాకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. డిఎస్పీ గారికి, law and order CI, SI, constables, head constables వారికి మరియు traffic CI, SI, constables, head constables, హోంగార్డులకు ప్రతి ఒక్కరికి జనసేన పార్టీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much.
Adoni assembly ఎన్నికలకు కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేస్తున్నట్టు ప్రెస్ మీట్లో ఈ విధంగా తెలిపిన Auditor వీరేంద్ర.
ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా భరోసా యాత్ర ప్రత్యేక హోదా ఇస్తుందని చెప్పి కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది కాబట్టి దాన్ని ఆకర్షితమై నేను కాంగ్రెస్ పార్టీకి రావడం జరిగింది. నా పేరు కె వీరేంద్ర. నేను ఎంకామ్ సిఎల్ఎల్బి. నేను ఇన్కమ్ ట్యాక్స్ ప్రాక్టీషనర్గా పనిచేస్తున్నా గత 15 సంవత్సరాలు. 84 నుంచి నా యొక్క వృత్తి మాత్రం ఆడిటింగ్ వృత్తే. కాబట్టి నేను రాజకీయాల్లో రావడానికి కారణం ముఖ్యంగా మనము భావి తరాల కోసం ప్రత్యేక హోదా ఇస్తుందని చెప్పినందుకు కాంగ్రెస్ పార్టీలో వచ్చి జాయిన్ అయినా. నేను ఎమ్మెల్యేగా అభ్యర్థిత్వం కోసం పోటీ చేస్తున్నా ఆదోని అసెంబ్లీ వర్గం నుంచి. ఇంకో వచ్చి ఇప్పుడు.
పాకిస్తాన్లోని మిలిటెంట్ స్థావరాలపై దాడి చేసిన సందర్భంగా భారతమాత చిత్రపటానికి పూలమాల వేసిన ఆర్హెచ్ఎస్ సభ్యులు. నేడు ఆదోని పట్టణంలో నమోదైన ఉష్ణోగ్రత వివరాలు: గరిష్ట ఉష్ణోగ్రత 37 డిగ్రీల సెల్సియస్, కనిష్ట ఉష్ణోగ్రత 20 డిగ్రీల సెల్సియస్. నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.